హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి ఎప్పుడు. డిఎం అయినా డిఎఫ్ అయినా భగవంతుడు ఎన్నుకున్న స్పిరిచువల్ ఈ జర్నీలో మీ మీ ఇన్నర్ వర్క్ అనేది మీరు కంప్లీట్ చేసుకొని, మెడిటేషన్, సెవెన్ చక్రా చేసుకొని భగవంతుడికి దగ్గర అయ్యి మీరు ఎప్పుడైతే డిఎం డిఎఫ్ కలుస్తారో అప్పుడు ఈ భూమికి, ఎర్త్కి అనేది మీకు హీలింగ్ చేసిన వాళ్ళు అవుతారు అనమాట. ఓకేనండి. అందుకే దీంట్లో అన్నీ మంచి పనులు చేయాల్సి ఉంటుంది. పూర్వజన్మ భార్యాభర్తలు అంటే మామూలు కాదండి. ఇది మనుషులుగా ఆలోచించేది కాదు. ఇది ఆత్మ, ఆత్మపూర్వకంగా స్పిరిచువల్గా భగవంతుడికి దగ్గర అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. ఓకే, మీ మనసులో ఉన్న వ్యక్తి పేరు మూడు సార్లు తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. ఓకే, ఇవాళ వచ్చేసి మనకి రాగానే తులసి తుల రాశి వాళ్ళు వచ్చారండి. తుల రాశి వాళ్ళు ఇంకా క్వీన్ ఆఫ్ వాండ్స్ వాండ్స్ వచ్చింది. క్వీన్ క్వీన్ ఆఫ్ వాండ్స్ అనేది ఎందుకు వచ్చిందో చూద్దాము. ఓకేనా? ఎస్, భగవంతుడి దీవెన ఉంది. మీ పార్ట్నర్ అయితే ఎవరైతే ఉన్నారో నైట్ మొత్తం ఏడ్చారండి, చాలా చాలా ఏడవడం జరిగింది. ఓకేనా? I hope మీకు కనబడుతున్నాయి అనుకుంటాను. ఎస్, ఓకే, ఎస్, కనబడుతున్నాయి కదా. కనబడకపోతే స్క్రీన్ ఒకసారి మీరు జూమ్ చేసుకొని చూడగలరు. Ace of wands, ace of cups వచ్చింది, క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. ఒకసారి చూద్దాము. క్వీన్ ఆఫ్ వాండ్స్, మీ డిఎం ఎవరైతే ఉన్నారో మీ దగ్గర రావడానికి పూర్తి ప్రయత్నాలు చేస్తున్నారో, ఆయనకి మనసులో ఉంది ఇంటెన్షన్గా. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చిందో చూద్దాం. ఓకేనా? క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? The high prestige కూడా వచ్చింది. Okay, queen of wands, queen of wands, అన్ని క్వశ్చన్సే వస్తున్నాయి, చూద్దాం. నిన్న కూడా ఇలాగే వచ్చింది. నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. క్వీన్ ఆఫ్ వాండ్స్ అనేది ఎందుకు వచ్చిందో రావాలి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. King of pentacles, okay. The moon, yes, అవునండి. మీ వ్యక్తి ఎవరైతే డిఎం ఉన్నారో నైట్ మొత్తం మిమ్మల్ని తలుచుకొని ఇచ్చారండి, దీంట్లో డౌటే లేదు. ఎవరైతే డిఎం ఉన్నారో, ఆడవాళ్ళలో ఉన్నా మగవాళ్ళల్లో ఉన్నా డిఎం శివ తత్వం ఎవరైతే ఉన్నారో మీకు తెలియకుండా లో లోపల ఎంత బాధపడతారో కదా. మీకు మార్నింగ్ ఎవరైతే ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారో వాళ్ళకి వాళ్ళు తలుచుకున్నప్పుడు మీకు హార్ట్ పుల్లింగ్ అవ్వడం కానివ్వండి, హార్ట్ దగ్గర మీకు సూదిలా గుచ్చడం కానివ్వండి, అలాంటివి అవుతాయన్నమాట. అలాంటివి అయినప్పుడు సెవెన్ చక్ర చేసుకుంటే మీది అనేది మీ ఏదైతే బాడీలో చక్రాస్ ఉన్నాయో అవన్నీ బ్యాలెన్స్ అయ్యి మీరు ఏడవకుండా మీరు చక్కగా ఉంటారు. మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయగలరు. అవునండి, ఏస్ ఆఫ్ కప్స్ అని ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలన్నాం కదా. ఇదైతే కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఎవరైతే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ డిఎఫ్ ఏడ్చిందండి, డిఎఫ్ ఏడ్చింది ఇక్కడ. ఇదైతే మీ డిఎం అయితే మీ దగ్గర రావడానికి ఉన్నారు. ఏస్ ఆఫ్ కప్స్ అని ఎందుకు వచ్చింది అనేది మీది ఎవరైతే ఇది ఉన్నారో వృషభం, వృషభం రాశి వాళ్ళు, ఇది మిర్రర్ అవుతుందండి. డిఎం డిఎఫ్కి వచ్చింది, డిఎం డిఎఫ్కి వచ్చింది అనమాట. నైన్, ఇది ఏ రాశి వాళ్ళకి? ధనస్సు రాశి వాళ్ళు దీంట్లో ఉంటే కనుక డిఎఫ్ డిఎం మిర్రర్ ఎక్సర్సైజ్ ఏదైతే అది వాళ్ళు ఏడ్చారనమాట, ఒకరి కోసం ఒకరని ఏడ్చారనమాట. ఏస్ ఆఫ్ కప్స్ అని ఎందుకు వచ్చిందో చూద్దామండి. ఇది వచ్చేసి మనకి మిథునం రాశి వాళ్ళది. మీ దగ్గరికి రావాలని మీ మీ దగ్గర రావాలని పూర్తిగా ఇంటెన్షన్తో పూర్తిగా మీ దగ్గర బయలుదేరారు. మరి ఇది ఏమి కారణం వల్ల ఆగారో చూద్దామండి. ఇది వచ్చింది కదా ఇంగ్యాంగ్ అనేది, ఇది ట్విన్ ఫ్లేమ్ జర్నీ వాళ్ళకి అర్ధనారీశ్వరుడు శివుడు పార్వతీదండి. ఇది ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది అనేది చూద్దాము. ఇది ఏ రాశి వాళ్ళకి వచ్చింది? ట్వంటీ వన్ ఫైవ్ సింహరాశి. సింహరాశి వాళ్ళకండి. సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కంటిన్యూగా మీ దగ్గరికి రావాలని ఎవరైతే ఉన్నారో, డిఎఫ్ ఎవరైతే ఉన్నారో సింహరాశి వాళ్ళు, వాళ్ళ డిఎం అనేది చాలా చాలా క్రేవింగ్తోని, అంటే ఇప్పుడు అందాల రాశి మీకంటే అందంగా తను ఎప్పుడు ఎవరిని చూడలేదు, మిమ్మల్ని ఫస్ట్. ఇంకా తనకు భార్య ఉన్నా పిల్లలున్నా ఎంతమంది లోకంలో ఎంతమంది ఒక ఆయన చూసినా కానీ మీ అంత అందంగా కానీ ఎవ్వరు కనబడలేదు. మీ కట్టు బొట్టు కానివ్వండి, మీ హెయిర్ స్టైల్ కానివ్వండి, మీ నెయిల్స్ కానివ్వండి, మనం అనుకుంటాం ఈ జర్నీలో వాళ్ళన్నీ గమనిస్తారని. అవునండి, డిఎం అన్నీ గమనిస్తారు. నెయిల్స్, నెయిల్ పాలిష్, మీ చేతికి ఉన్న రింగులు, మీరు పెట్టుకునే రబ్బర్ బ్యాండ్, మీరు పెట్టుకునే మీకు ఇష్టమైన పువ్వు అన్నీ గమనిస్తారు వాళ్ళు. ఓకేనా? మీరు ఇది వచ్చేసి మనకి సింహరాశి వాళ్ళండి, పవర్ కాన్ఫిడెన్స్తోని మీ దగ్గర రావాలని ట్రై చేస్తున్నారు. ఓకే, కింగ్ ఆఫ్ వాండ్స్ అనేది ఎందుకు వచ్చిందో చూద్దాం. King of swords, king of swords అనేది ఏ రాశి వాళ్ళకి? అవునండి, మకరం రాశి వాళ్ళకి వచ్చింది. మకరం రాశి వాళ్ళు కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వాళ్ళకి చూడండి, కరెక్ట్గా తనకున్న స్థితిలు ఎలా ఉన్నాయో అవన్నీ మూట కట్టి పడేసి మీ దగ్గరికి రావాలనే ఇంటెన్షన్తోనే ఉన్నాడు, అంతే, ఇంకేం లేదు. ఇంకా ఇంకో సెకండ్ థాటే లేదు. కంపల్సరీ ఈ ఏదైతే కొత్త ఇయర్లో, ఈ పాత ఇయర్లో ఎండింగ్ వరకు ఈ రాశి వాళ్ళకి, ఎవరి మకర రాశి వాళ్ళకి యూనియన్ అనేది ఉందండి, రీయూనియన్ అనేది ఉంది. మీరు దయచేసి మంచిగా చక్కగా ఇన్నర్ యూనియన్ చేసుకోండి. అప్పుడు మీకు అనేది మీ యూనియన్ అనేది పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఓకేనా? కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చిందో చూద్దాం. దేవా, కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు ఇచ్చారు? మళ్ళీ ఏస్ ఆఫ్ వన్స్ వచ్చింది, క్వశ్చన్ మార్క్ వచ్చింది, కాకపోతే అది ఆశీర్వాదన. అవునండి, ఏస్ ఆఫ్ పేజ్, మీరే లోకమై అంతా ఉన్నారు కాబట్టి మీ గురించి ఆలోచిస్తున్నారు. భగవంతుడు దీవెన అనేది ఉంది దీనికి. అవునండి, పేజ్ ఆఫ్ కప్స్ ఉంది. మొత్తం మొత్తం మీరే నిండి ఉన్నారు. ఇది ఏ రాశి వాళ్ళకి వస్తుందో చూద్దాము. ఎస్, ఇది వచ్చేసి వృశ్చిక రాశి వాళ్ళకండి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఉందంటే, తన ఎవరైతే డిఎం ఉన్నారో డిఎం ఉన్నారో తన స్థితి అస్సలు బాగాలేదు. అంత అంటే ఎట్లా అంటే పెద్ద ఫ్యామిలీ, చాలా బరువు బాధ్యతలో ఉన్న వ్యక్తి, అయినా మీరంటే చాలా ప్రాణము. మీ మీ గురించి ఇరవై నాలుగు గంటలు ఆలోచించడం అవుతుంది. ఓకేనా? మీరంటే చాలా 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 ఇష్టం. ఇంకా ఇంతకంటే చాలా అనలేను నేను.
టెన్కి టెన్ కప్పులు అనేది మీ మీద పూర్తి ప్రేమ అనేది ఉంటుందన్నమాట. ఇది ఏ రాశి వాళ్ళకి? అవునండి, వృశ్చికం రాశి వాళ్ళకి. ఓకేనా? ఏస్ ఆఫ్ వర్డ్స్ అనేది ఎవరికి వచ్చిందో చూద్దాం. ఏస్ ఆఫ్ వర్డ్స్ అనేది ఈజీగా ఆన్సర్ వచ్చేసింది సింహరాశి వాళ్ళకండి. సింహరాశి వాళ్ళ పరిస్థితి అసలు బాగాలేదు. వాళ్ళకి వచ్చేసి సింహరాశి వాళ్ళ అంటే ఇప్పుడు ఎలా ఉందంటే, మీ గురించి మాట్లాడితే తనకి వాళ్ళ ఇంట్లో వాళ్ళతోనైనా అసలు తన స్థితే బాగాలేదనమాట. సింహరాశి వాళ్ళకి ఇంట్లో భార్య సతాయిస్తుంది, బిజినెస్లో లాస్ ఉంది, జాబ్ చేసే వాళ్ళకి డబ్బులు లేవు, జాబ్ లేదు, జాబ్లో చెప్పాలంటే నయా పైసా లేదు, కానీ మనసు నిండా మీరే ఉన్నారు. కాకపోతే భగవంతుడు అనేది దీవెన సింహరాశి వాళ్ళకి ఉందండి. ఇది ఒక రాశి వాళ్ళకి కాదు, నేను ఏంటంటే ఇది మీకు ఏ ఏ రాశి వాళ్ళకి వస్తుంది అనేది డిఫరెంట్ డిఫరెంట్గా మంచి చూసి చెప్తున్నా. మిగతా రాశి వాళ్ళకి రాదా అంటే వస్తుందండి. మీరందరూ ఇన్నర్ వర్క్ చేస్తే మీకు కూడా రీయూనియన్ అనేది అవుతుంది. Okay, thank you. Have have a nice Sunday.